సో సర్జరీ అయ్యి త్రీ మంత్సే అయ్యింది కాబట్టి ఎక్కువ దూరం ప్రయాణం చేయకూడదు కాబట్టి, కానీ ఇంట్లో ఉండి ఉండి బోరు కొట్టేస్తుందండి, బాగా చికాకు వచ్చేస్తుంది, బ్యాక్ పెయిన్ బాగా వచ్చేస్తుంది. నాకైతే ఇలా హెల్త్ బాగోనప్పుడు, మనసు బాగోనప్పుడు కొంచెం చిన్న షాపింగ్ అయినా చేద్దాము అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పి నిన్న DWCRA Bazar వెళ్ళి చిన్న షాపింగ్ అయితే చేశానన్నమాట. అవి మీకు ఇప్పుడు నేను చూపించేస్తాను. ఇలాగ చిన్న చిన్న షాపింగులు చేసి చాలా ఆనందపడిపోతానన్నమాట. అబ్బా పెద్ద టూర్ వెళ్ళొచ్చేసాను నేను అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది నాకు. చిన్న చిన్న సరదాలే చాలా హ్యాపీనెస్ ఇస్తాయి. మీకు కూడా ఇట్లాంటి హ్యాపీనెస్ ఇస్తుందా చిన్న షాపింగ్ అయినా సరే? నాకైతే మనసు బాగోకపోయినా సరే అలా సరదాగా బయటికి వెళ్ళిపోదాం అనిపిస్తుంది అనమాట. ఫస్ట్ నుంచి నాకు అదే అలవాటు. నేను ఈయన్ని కూడా ఎక్కువ అడుగుతాను అనమాట, అండి బయటికి తీసుకెళ్ళండి మనసు బాగాలేదు ఇవాళ అని చెప్పి.
Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. నిన్నటి వీడియోలో మీరు DWCRA Bazar ఎగ్జిబిషన్ అయితే చూశారు కదా. సో అక్కడ నేను ఏం పర్చేస్ చేశాను అనేది మీకైతే చూపించేస్తాను. ఫస్ట్ ఫస్ట్ మేము ఎంటర్ అవ్వంగానే హెయిర్ బ్యాండ్స్ అయితే పర్చేస్ చేశాను అనమాట. సో ఇది వచ్చేసి fifty rupees, comb twenty rupees. Next అలాగే three hair bands each one అయితే ఫార్టీ రూపీస్ అన్నారు, హండ్రెడ్కి త్రీ ఇచ్చారనమాట. సో నెక్స్ట్ ఇవి వచ్చేసి twenty rupees each one. And next ఇది వచ్చేసి థర్టీ రూపీస్. సో ఫస్ట్ అయితే ఇవి పర్చేస్ చేసేసాము. తర్వాత నెక్స్ట్ తినే ఐటమ్స్ కనిపిస్తే ఇవి పర్చేస్ చేశాను. మీకు హోమ్ ఫుడ్స్ అనమాట, ఫిఫ్టీ రూపీస్. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి హండ్రెడ్ రూపీస్ మాగాయ పచ్చడి, జస్ట్ ఊరికే శాంపిల్ కోసం తీసుకున్నాం. శ్రీ కృష్ణ సాయి హోమ్ ఫుడ్స్ అంట, అమలాపురం వాళ్ళది. ఇవన్నీ కూడా ఇప్పుడు చూపించే ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా ఈ స్టాల్ నుంచే తీసుకున్నాను. అండ్ మామిడి తాండ్ర, తాటి తాండ్ర, ఇది వచ్చేసి eighty rupees, two fifty grams. And తాటి తాండ్ర వచ్చేసి
One twenty
one twenty rupees. And అలాగే మిల్లెట్స్ అండ్ నువ్వులు కలిపిన చెక్క అనమాట,
eighty eighty hundred
eighty rupees. వడియాలు హండ్రెడ్ రూపీస్. అండ్ మినప వడియాలు ఇది కూడా one twenty rupees. And next వచ్చేసి రేగు వడియాలు
eighty
eighty rupees.
Sixteen pieces వచ్చాయి.
అండ్ రేగి వడియాలు మౌర్య అయితే ఎప్పుడు టేస్ట్ చేయలేదన్నమాట. వాడు అడిగాడు రేగి వడియాలును మామిడి తాండ్ర అడిగాడు. సో వాడి కోసం అయితే ఈ రెండు తెచ్చా అనమాట. అండ్ ముగ్గు గొట్టం థర్టీ రూపీస్. నెక్స్ట్ వచ్చేసి సుగంధ షర్బత్ ఇది వచ్చేసి వన్ నైంటీ రూపీస్. వీళ్ళు వచ్చేసి గ్రామీణం నుంచి అనమాట. ఇది ఎఫ్ఎస్ఎస్ఏఐ వాళ్ళు ఆమోదం చేసిన ప్రోడక్ట్స్. నిన్నటి వీడియోలో అయితే మీరు చూసే ఉంటారు, అతనైతే దీని గురించి మొత్తం మనకి ఎక్స్ప్లెయిన్ చేశారు, వాళ్ళ దగ్గర ఏం ప్రోడక్ట్స్ ఉంటాయి అనేది. సో అక్కడే ఈ సోప్స్ చందనం అండ్ సున్నుపిండి సోప్స్ అనమాట. ఈచ్ వన్ వచ్చేసి ఫార్టీ రూపీస్. ఇవి ఒక రెండు తీసుకున్నాము. And next twenty rupees nail polish. Next అలాగే కీళ్ళ నొప్పులకి ఇది ఒక ఆయిల్ అయితే తీసుకున్నాను అనమాట. ఈ మధ్య సర్జరీ అయ్యాక బ్యాక్ పెయిన్ బాగా ఎక్కువైపోయింది. సో ఇది ట్రై చేద్దాం. ఇట్లా క్రాఫ్ట్ బజార్లో డ్వాక్రా వాళ్ళ దగ్గర తీసుకున్న ఆయిల్స్ బాగా పనిచేస్తాయి మనకి, ఒరిజినల్ ఉంటాయి అన్నమాట, ఆర్గానిక్. సో అందుకని చెప్పి ఒకటైతే తీసుకున్నాను, ఫిఫ్టీ రూపీస్. అండ్ ఇది వచ్చేసి హండ్రెడ్ రూపీస్ ధూప్ స్టిక్స్ శాండల్ అనమాట. వీళ్ళ దగ్గర వచ్చేసి శాండల్, రోజ్ అండ్ నార్మల్వి ఉన్నాయన్నమాట. శాండల్ అయితే తీసుకున్నాం, చాలా మంచి స్మెల్ వస్తుంది. హండ్రెడ్ రూపీస్. ఎవరైనా కనుక విజిట్ చేస్తే ఇవి డెఫినెట్గా తీసుకోండి. అండ్ నెక్స్ట్ అలాగే హండ్రెడ్ రూపీస్కి ఫైవ్ హ్యాండ్ కర్చీఫ్స్ అనమాట. ఇవి ఒకటి తీసుకున్నాను నేను. ఇది మనకి విజయవాడ పీడబ్ల్యూడి గ్రౌండ్స్లో అంబేద్కర్ విగ్రహం పెట్టారు కదా, అక్కడ అనమాట ఎగ్జిబిషను. ఒక టవల్ అయితే తీసుకు
సో ఈ టవల్ అయితే తీసుకున్నాను. ఈ టవల్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. అండ్ ఈ లుంగి వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట.
రెండు టాప్స్ అయితే తీసుకున్నాను అనమాట,
త్రీ హండ్రెడ్ అనమాట ఒక్కొక్కటి, ఈచ్ వన్ వచ్చేసి.
సో ఇదిగోండి టాప్స్, పలోజాస్, లెగ్గిన్ లెగ్గిన్స్ లేవు, పలోజాస్ అయితే ఎక్కువ ఉన్నాయన్నమాట. దీని డిజైన్ అయితే ఇలా ఉంది, సైడ్ కట్స్ అయితే వచ్చాయి. సో క్లాత్ స్పన్ క్లాత్ లాగా చాలా స్మూత్గా ఉందన్నమాట. And next maroon colour bandhani print అయితే వచ్చింది, ఇదొక టాపు. సో ఈ రెండిటికి కాంబినేషన్ సేమ్ మ్యాచింగ్గా ఉంటుంది అని చెప్పి ఈ పలాజో అయితే తీసుకున్నాను అనమాట. దీనికి మ్యాచ్ అయింది, అట్ the same time దీనికి కూడా మ్యాచ్ అయింది అనమాట. అండ్ ఆల్రెడీ మీరు ప్రీవియస్ వీడియోస్లో చూస్తే ఆల్రెడీ నేను మీషో నుంచి తెప్పించిన దుపట్టా అయితే బనారస్ దుపట్టా ఉంది కదా వైట్ది, అదైతే వీటికి మ్యాచ్ అయిపోద్ది అనమాట. సో టూ టాప్స్కి ఒక పలాజోను తీసుకున్నాను. టూ శారీస్ అనమాట అమ్మ తీసుకుంది. ఇది వచ్చేసి సాఫ్ట్ సిల్క్, భాగల్పూరినా, భాగల్పూరి సాఫ్ట్ సిల్క్ సంథింగ్ ఏదో చెప్పాడు ఆయన, గుర్తులేదు.
మీకు తెలుసు.
సో ఇదిగోండి ఇలా వచ్చిందనమాట డిజైన్. సేమ్ కలరే బ్లౌజ్ వచ్చింది మనకి. అంచులో కింద కాపర్ చిన్న సన్న అంచు వచ్చింది, కాపర్ కలర్ది. పైన డిజైన్ అయితే వచ్చింది. శారీ అంతా ఇలాగా చిన్న చిన్న బుటీస్ అయితే ఉన్నాయి. And grey colour and blue కలిసిన కాంబినేషన్ అనమాట. ఈ శారీ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ చెప్పారు, మనకు వచ్చేసి ఎయిట్ హండ్రెడ్కి ఇచ్చారనమాట. ట్వెల్వ్ హండ్రెడ్ చెప్పారు ఫస్ట్. నెక్స్ట్ ఇది వచ్చేసి ఖాదీ కాటన్ అన్నారు. ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీ చెప్పారు, ఫోర్ హండ్రెడ్కి ఇచ్చారు. సో ఇదిగోండి, ఇది బ్లాక్ గ్రే కలర్ మీద బ్లాక్ అండ్ రెడ్ ప్రింట్స్ అయితే వచ్చింది. సో ఇదండి dwcra bazar లో నేను చేసిన షాపింగ్. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. I see you in the next video.